వ్యతిరేకంగా కానీ లేక వాక్యానికి వ్యతిరేకంగా కానీ నేను జీవించకూడదు అంటే నా బలం మీద నేను ఆధారపడితే నేను జీవించలేను. నా తెలివితేటల మీద లేకపోతే నా యొక్క వివేకం మీద నేను ఆధారపడితే నేను జయించలేను వీటిలో నుంచి. ఇదిగో నాలోనికి ఆయన కృపాధారగా అనుగ్రహించిన పరిశుద్ధ ఆత్మను ఎవరైతే అంగీకరించగలుగుతారో వారు ఒంటరిగా ఉన్న నేను ఆయనతో ఉన్నాను అని ఆలోచన కలిగి ప్రతి ఒక్క విషయంలోనూ జయాన్ని పొందగలుగుతాం. దేవుని యొక్క ఆశీర్వాదాలను అనేకముగా మనకి దేవుడు కుమ్మరిస్తాడు. ఆయన కుమారుణ్ణి మనకు అనుగ్రహించిన దేవుడు మనకి ఏది అవసరమో ప్రతి ఒక్క ఈవిని ఇవ్వగలిగిన వాడు. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరిచేది కాదు. ఇదిగో ఫలానా వాడు దేవుణ్ణి నమ్ముకున్నాడండి, ఇలా అయిపోయాడు అని అనిపించుకునేటువంటిది విశ్వాసం కాదు మన విశ్వాసం. మన విశ్వాసం ద్వారా మనం లోకాన్ని జయించగలుగుతాం. మన యొక్క బలం ద్వారా అయితే ఫిలిష్తీయుల చేతుల్లో ఇశ్రాయేలు ప్రజలు గెలవడానికి మూలం మోషే ఎత్తిన చెయ్యి అయితే, ఈ రోజున నువ్వు నేను ప్రతి బలహీనత మీద విజయాన్ని పొందగలిగే సీక్రెట్ ఏమిటంటే, పరలోకంలో ప్రభు నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. నేను తొట్టిల్లకుండా కాపాడడానికే ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు అని మనం నమ్మగలిగితే, ఆయన ఆత్మ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆత్మ నాలో పనిచేస్తూ ఉంది అని ఆ ఆత్మ ద్వారా ఎవరైతే జీవించగలుగుతారో, అదే గలతీల పత్రికలో ఉంటుంది, శరీరానుసారంగా జీవిస్తే వాడు పతనమైపోతాడు, పాపంలో పడిపోతాడు. ఒకసారి ఆ వచనాలు చూసుకుని ముగించుకుందాం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం. నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడువుడంటే నేను వాక్యం అర్థం కానప్పుడు ఆలోచన చేసింది ఏంటంటే, మనకి దేవుడు ఒక ఆత్మనిచ్చాడు కదా పుట్టుకతోటే, ఆత్మానుసారంగా అనుకునేవాడిని. కానీ ఇప్పుడు వాక్యం అర్థమైనప్పుడు ఏమవుతుందంటే, మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా, ఇక్కడ పరిశుద్ధాత్మ అనే ఆలోచన చేయాలి మనం. చదవండి అలాగా. నేను చెప్పినదేమనగా పరిశుద్ధాత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. అంటే మీలో ఉన్న పరిశుద్ధాత్మను నమ్ముతున్నారు. బాప్తీసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ వస్తాడని నమ్ముతున్నాం. కానీ పాపం చేసేటప్పుడు లేక తప్పిపోయేటప్పుడు ఏం నమ్ముతున్నామా? నమ్మితే మన నోటిని మనం కాచుకుంటాం.
మన జీవితాన్ని మనం కాపాడుకోగలుగుతాం. అది చెబుతున్నాడు. నేను చెప్పున్నదేమనగా పరిశుద్ధాత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. నెరవేరుస్తారా నెరవేర్చరా? శరీరానికి ఇచ్చలు ఉంటాయండి, కోరికలు ఉంటాయి, కానీ అప్పుడు నెరవేర్చరు మీరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించుతున్నవి. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. కానీ నీ శరీరం కంటే గొప్పదేంటి? నీలో ఉన్న పరిశుద్ధాత్మ. దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు మనం చేయకుండా ఉండాలంటే మనం నమ్మగలిగింది ఏమిటంటే, మనం నమ్మవలసింది పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు, ప్రతి ఒక్క విషయంలోనూ నాకు విజయాన్ని ఇవ్వగలడు అని ఒక తీర్మానం మనం చేసుకుందాం. ఎంత చక్కటి మాటలు దేవుడు ఇది 2025వ సంవత్సరంలో నూతనంగా మనకి ఎన్నో మేలుకరమైన సంగతులను వినిపింపజేశాడు. మన శక్తి మీద, మన బలం మీద, మన జ్ఞానం మీద మనం మన భక్తి జీవితాలు కట్టుకుంటే అది ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వారిని పోలేమన్నట్టుగా ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువువారు ఏం చెప్పాడు? బండ మీద ఒకడు ఇల్లు కట్టుకుంటే ఏమవుతుందట? తుఫాను వచ్చినా వరద వచ్చినా అది కొట్టుకుని పోదు. నీ భక్తి జీవితం కొట్టుకుని పోయేది కాదు. బండ మీద అంటే ఏ బండ మీద కట్టుకుంటాం? యేసుక్రీస్తు అనే బండ మీద విశ్వాసం అనే జీవితాన్ని మనం కట్టుకుంటే లోకంలో తుఫాను వచ్చినా సునామీ వచ్చినా నీ భక్తి జీవితం అలాగే ఉంటుంది, నా భక్తి జీవితం అలాగే ఉంటుంది. దేవుడు చివరి వరకు మనల్ని కాపాడగలిగిన శక్తిమంతుడు. ఇది మనం నమ్మగలిగితే దేవుడు మనల్ని విజయ పదంలో నడిపించగలుగుతాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా కన్న తండ్రి, ఘనమైన అతి శ్రేష్టమైన మీ నామమునకు స్తుతులు స్తోత్రాలు దేవా. ఎంతవరకు తండ్రి, ఎందుకో ఒక విశ్వాసి లేక ఒక భక్తుడు ఎట్టి రీతిగా విశ్వాసం కలిగి ఉండాలో మీరు నేర్పించిన మాటలను బట్టి క్రైస్తవులుగా మారిన ప్రతి ఒక్కరూ నమ్మేది, ఇదిగో నా పాపమును యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తంలో దేవుడికి అడిగాడు, నన్ను పరిశుద్ధపరుచుకున్నాడు, ఆయన దగ్గరికి తీసుకున్నాడు అని ఆలోచన కలిగి ఉంది. కానీ సమాజం ఇక నేను జీవించాలి అంటే నా శక్తి మీదే నేను జీవించాలని ఆలోచన కలిగి ఉంది సమాజం. దేవా క్షమించండి, ఇదిగో మీ పరిశుద్ధాత్మ ద్వారా మా జీవితాలను జీవించాలని ఆయన మీ యొక్క ఆత్మను కృపాధారగా మాకు అనుగ్రహిస్తున్నారు. ఇదిగో ఇంకా లోకంలో తండ్రి ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధలు పడుతూ ఉన్నారు దేవా. ఇక సంఘానికి వస్తూ ఇదిగో యేసుక్రీస్తుని మీ కుమారుడిగా అంగీకరించడానికి ఇంకా వారికి మనస్సులు రావడం లేదు దేవా. వారి హృదయాలు తట్టండి, వారితో మీరు మాట్లాడండి తండ్రి. ప్రభు స్వరాన్ని వారికి వినిపింపచేయండి. ఇదిగో రక్షణ ఎంత విలువైనదో వారు కూడా గుర్తెరగడానికి తండ్రి, రక్షణ ఎంత విలువైనదో గుర్తెరిగిన మేము తండ్రి ఆ రక్షణను గురించి సాక్ష్యం ఇవ్వడానికి లోకంలో ఇదిగో ఆ రక్షణ మా పాపముల నుంచి కడిగేదే కాదు, ఇక పాప జీవితాలు జీవించకుండా కాపాడగలిగేది మా రక్షణ అని ఈ లోకానికి చాటి చెప్పగలిగినట్టుగా మా జీవితాలను దీవించండి, ఆశీర్వదించండి. మీరు వినిపించిన మాటలన్నింటిని బట్టి తండ్రి మీకే వేవేల స్తుతులు స్తోత్రాలు దేవా. ఇదిగో అపోస్తుడైన పౌలు గారు చెబుతున్నాడు, నేనేమయ్యున్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను, కానీ ఇది నా గొప్పతనం కాదు అని తెలియజేస్తున్నాడు దేవా. మా జీవితాల్లో కూడా తండ్రి మేము మిమ్మల్ని మహింపరిచేవారిగా మీరు అనుగ్రహించిన ఆ రక్షణ ఉచితమైన కృప ద్వారానే మేము రక్షణ పొందామని, ఆ రక్షణలో నిలిచి ఉండాలంటే ఇదిగో మీరు దయాళులు అని తెలుసుకున్నప్పుడు, రుచి చూచినప్పుడు ప్రతి ఒక్క చెడుతనాన్ని మేము విడిచిపెట్టి జీవించగలమని నేర్పించిన మాటలన్నిటిని బట్టి తండ్రి కృతజ్ఞతాస్తుతులు దేవా. ఇంకా అనేకమైన సంగతులు మీ యొక్క ఆత్మ ద్వారా మేము నేర్చుకొనడానికి, అనేకులకు ప్రకటించడానికి మమ్మల్ని ఒక సాధనముగా వాడుకుని మీరే మహిమ పొందమని ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ తండ్రి ఈ మొట్టమొదటి దినంలో ప్రవేశపెట్టిన 2025వ సంవత్సరంలో ఒక నిర్ణయాన్ని తీసుకోవడానికి, ఇప్పటి వరకు మాకు వాక్యం తెలియక ఎవరైనా తండ్రి ఇదిగో మా జీవితాలను మా యొక్క బలం మీద, మా యొక్క జీవితాల మీద, లేక మా యొక్క జ్ఞానం మీద మేము కట్టుకోవాలని ఆలోచన చేస్తే అదిగో దుష్టుడు కొంత మటుకు సంతోషించవచ్చు, కొంతవరకు గెలవచ్చు అని తెలియజేస్తున్నారు దేవా. ఇదిగో నీతిమంతుడైతే చిట్ట చివరి వరకు మేము కాపాడబడతామని తెలియజేస్తున్నారు. మేము నీతిమంతులము, ఇదిగో యేసుక్రీస్తు ద్వారా ఆయనకు దూరంగా మేము ఇదిగో మేము మీ ఎదుట మా నీతి మురికి గుడ్డల వంటివి దేవా. ఇంత గొప్ప రక్షణను అనుగ్రహించిన పరమ తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మాటలు విన్న ప్రతి ఒక్క హృదయాలను స్థిరపరచండి. మీలో ఘనమైన సాధనాలుగా మేమందరము ఉపయోగపడడానికి, ఒకరికంటే ఒకరు యోగ్యులం అనుకుని, ఒకరికంటే ఒకరు తగ్గించుకుని ఈ పరిచర్యను ముందుకు కొనసాగించి మీరే మహిమ పొందమని, అనేకులకు మాదిరికరమైన సంఘముగా పరిచర్యగా మేమందరం ఉండడానికి మా జీవితాలను వాక్యం ద్వారా కట్టమని, మీ యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని స్థిరపరిచి బలపరిచి మీరే మహిమ పొందమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.